ఇకపై ఎక్కడ ఆక్రమణలు జరగొద్దు, అక్రమ ఆక్రమణలు జరగొద్దు. ఓఆర్ఆర్ లోపల చెరువులు, నాలాల వివరాలు సేకరించాలి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అర్హులైన పేదలకు రెండు పడక గదులు ఇల్లు లేదా ప్రత్యామ్నాయం చూపించాలి. దసరాలోపు కేంద్రానికి మెట్రో విస్తరణపై డిపిఆర్ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఖచ్చితంగా ఏదైతే చెరువుల ఆక్రమణలు గత ప్రభుత్వాలకు సోయి ఉంటే ఈనాడు ఇట్లా అయ్యేది కాదు. చెరువులు కనుమరుగయ్యేవి కాదు. ఇష్టానుసారంగా ఆడ కట్టుకొని నాయకులు కబ్జాలు చేసి బడా బడా నాయకులు ఉన్నటువంటి అధికారులకి పైసలు ఇచ్చి లంచాలు ఇచ్చి చెరువులను కబ్జాలు చేసిర్రు. గత ప్రభుత్వాలు అప్పటి నుంచి ఉంటే ఈనాడు ఎఫ్టీఎల్ రూల్స్ ఎందుకు, బఫర్ జోన్ రూల్స్ ఎందుకు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎందుకు, అధికారులు ఉండేందుకు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గండి పడుతుంది. ముఖ్య కారణం అధికారుల వల్ల. ఉన్నటువంటి బడా బడా నాయకులు అధికారులని నియమించుకొని ఇష్టానుసారంగా వాళ్ళ పరిధిలో నియమించుకొని వాళ్ళకి పైసలు ఇచ్చి చెరువులు కబ్జాలు చేసే దందాకు మోపైనారు. ఈనాడు ముందుగాల అవినీతి అధికారులని భర్తం పట్టాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఏదైతే నిరుపేదలు ఈనాడు నాయకులు కబ్జా చేస్తే తక్కువ రేట్ వస్తుందని చెప్పేసి ఆడ ఎఫ్టీఎల్ ఇల్లులు కొనుక్కొని బఫర్ జోన్లో ఇల్లులు కొనుక్కుంటే ఈనాడు హైడ్రా కమిషన్ గులగొడుతుంది. సో ఈనాడు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, వృద్ధులు నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు. సో తీసుకున్న నిర్ణయం కరెక్టే, హైడ్రా కమిషన్ ముందుకు రావడం. కానీ దాంట్లో నిరుపేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బడా నాయకులు అమ్ముకున్న వాళ్ళు మాత్రం మంచిగా దర్జాగా ఉన్నారు. సో ఆస్తిని వాళ్ళని అధికారుల ఆస్తులు జప్తు చేసి వీళ్ళకి నిరుపేదలకు ఇవ్వాలి. అప్పుడు నెక్స్ట్ టైం తెలంగాణలో కానీ ఎక్కడ కానీ చెరువులు కబ్జాలు చేయడానికి ధైర్యం ముందుకు రారు అసలు. హైదరాబాద్ మహారంలో మహానగరంలో ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ లోపల ఉన్న ప్రతి చెరువు నాలాల్లో ఆక్రమణల వివరాలు సేకరించాలని, అంతటా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలని, సంబంధిత పూర్తిస్థాయి నివేదికను ఇవ్వాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇకపై ఎక్కడ ఆక్రమణలు గురి కాకుండా పర్యవేక్షణను మరింత కట్టుదిట్టం చేయాలని, అన్ని చెరువుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్లకు అనుసంధానం చేయాలని అన్నారు. సీసీ కెమెరాలు కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి రికార్డ్స్ పరిశీలించి ఆ చెరువు విస్తీర్ణం ఎంత ఉంది, ఆ విస్తీర్ణాన్ని ఎంత కబ్జా చేసినారు, గతంలో పాత రికార్డ్స్లలో ఎంత ఉంది, అదే మీరు రికార్డ్స్ పరిశీలించి దాని చుట్టూ బౌండరీని ఫిక్స్ చేయండి. అప్పుడు చెరువులని ఖచ్చితంగా సంరక్షించుకోగలుగుతాము. ఇంకా ఎవరు తెలంగాణ రాష్ట్రం చెరువులు కబ్జాలు చేయడానికి దారి తీయరు. కేసులు పెట్టాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి ప్రభుత్వ ఆస్తులను ఆక్రమిస్తే. దయచేసి అది చేయండి. చెరువులలో విస్తీర్ణం ఎంత ఉంది, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కబ్జాకైనాయి, దాన్ని ఎట్లా పరిరక్షించుకోవాలి. సీసీ కెమెరాలు పెడితే ఏమైతే వైర్ కట్ చేస్తారు, చేసేటోళ్ళు కబ్జా చేస్తూనే ఉంటారు. సీసీ కెమెరాలు పెట్టంగా అయిపోతుందా?